ఈ రోజు మనకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి, ఉపయోగించుకోవాలి కదా. అడవికి వచ్చాము, ఇక్కడ ఉపయోగించుకోవాలి కదా. మనం అందరినీ వినాలి కదా. గొప్ప గొప్ప వాళ్ళంతా వస్తున్నారు కదా మన దగ్గరికి, నడిచి వస్తున్నారు, పక్షిలాగా ఎగిరుకుంటూ వస్తున్నారు. మనం వినాలి కదా. మరి వాడు ఎంత కష్టపడి వచ్చారు, మనం విన్నాం ఎంత కష్టపడి వచ్చారో. వారు నోరు ఇప్పడం కోసం వచ్చారు, మనం మనం చెవులు ఇప్పాలి కదా. వారు నోరు ఇప్పితే మనం చెవులు ఇప్పాలి కదా. మా అన్నగారు చెవులు ఇప్పలేదు, నా సొంత అన్నగారు తొందరగా పైలోకాలు పోయాడు. లేదా ఇప్పుడు నా పక్కన కూర్చొని ఉండవలసింది, నా పక్కన ఎందుకు లేడు? వెయ్యి సంవత్సరాలు బతకాలి కదా, ఎందుకు తొందరగా పోయాడు? ఎవడి కర్మ? చెవులు అప్పగించలేదు సొంత తమ్ముడికి. ఇంట్లోనే ఉంది జ్ఞానం అంతా, కానీ జ్ఞానం అప్పలేదు, ఇంట్లోనే ఉంది జ్ఞానం. మనం ఉన్నది ఉపయోగించుకోము, అది వచ్చిన గొడవ. లేనిది కోరుకుంటాము, ఉన్నది ఉపయోగించము. చెవులను అప్పగించాలి సజ్జనులకు, అది సజ్జన సాంగత్యము. బుద్ధిని ఉపయోగించుకుని పుస్తకాలు చదవాలి, అది స్వాధ్యాయము. శ్వాసను ఉపయోగించుకుని ధ్యానం చేయాలి, అది ధ్యానము. శ్వాస ఉంది కదా, దాని మీద ధ్యాస ఎందుకు లేదు? ఉన్నది శ్వాస ఇక్కడ, దాని మీద ధ్యాస పెట్టాలి అంతే. ఉన్నాయి కాళ్ళు, కొండెక్కాలంతే. ఉన్నాయి చేతులు, సేవ చేయాలి. అందరికీ కాళ్ళు పిసకాలి. చేతులు రెండు రెండు చేతులు ఉన్నాయి కదా, సేవ చేస్తాను. నా రెండు చేతులు ఉన్నాయి, ఎందుకు చేయను? మనం చేయగలిగింది చేసే తీరాలి. పైలోకంలో ఉన్న మా అన్నగారు ఈ మాటలన్నీ వింటుంటాడు. నిజమే, నేను మా తమ్ముడి మాట వినలేదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం? చేతులు కాలకముందే ఆకులు పట్టుకోవాలి.